SC వర్గీకరణ అమలు జాప్యాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందా కృష్ణ ఆధ్వర్యంలో వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమం జరుగుతుందని, గూడూరు ప్రాంతం నుండి అధిక సంఖ్యలో మాదిగలు పాల్గొనాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ పిలుపునిచ్చారు.
అలాగే
హైదరాబాద్లో జరుగుతున్న ఫిబ్రవరి 27.
ఇందు మూలముగా డివిజన్లోని నా మాదిగ రక్త బంధువులకు, అణగారిన కులాల ప్రజలకు, యావత్ సమాజానికి తెలియజేయటం ఏమనగా, ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాదులో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టాడు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము SC వర్గీకరణ చేసి మొదట రాష్ట్రము అవుతాది అని ప్రకటించినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి చేస్తున్నటువంటి జాప్యాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని మన నేత, మహాజన నేత, అణగారిన కులాల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఈ దేశంలో ఏ మూలున్నా నా మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు లక్షలాదిగా తరలి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము.
మాదిగ ఎంఆర్పిఎస్ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఫిబ్రవరి 7వ తారీఖు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఈ నెల జనవరి 24 విజయవాడలో జరిగిన అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి అన్నగారు చెప్పిన ముఖ్యమైన సందేశం, SC వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా ఆగస్టు 1 సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మకమైన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలు నియమించుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు SC రిజర్వేషన్ చేయొచ్చు అనే ఒక నిర్ణయాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క మాదిగ సోదరుడు సంతోషంగా గంతులేయడం జరిగింది. ఆ తరుణంలో ప్రతి రాష్ట్రం SC వర్గీకరణ అమలవుతుందని ఆశతో ఉన్న క్రమంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి చెప్పు కొట్టి, మాదిగలు డప్పు కొట్టి నేను పెద్ద మాదిగలు అవుతానన్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే వెంటనే SC రిజర్వేషన్ అమలు చేస్తానని ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిత్రా గారిని పర్యటనలో జయప్రదం చేశాం. అలాగనే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 1వ తారీఖు తీర్పు అయితే వచ్చిందో ఆ తీర్పుని మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో నేనే అమలు చేస్తానన్న రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆ రోజు మేము చాలా సంతోషపడ్డాం, నిండు అసెంబ్లీలో చెప్పడం.